Hi friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి కారులో తిరగాలనే కోరిక ఉంటుంది. సొంత ఇల్లు అనే కోరిక నెరవేరిన తర్వాత ప్రతి మనిషికి ఉండే స్వప్నం కారు. ఇంటి ముందు కారు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో కార్లను కొనేందుకు ఎంతో మంది ఆసక్తి చూపిస్తున్నారు. కొంతమంది మాత్రం మార్కెట్లోకి ఏది కొత్త రకం కారు వస్తే దానిని కొనేస్తూ ఉంటారు. కస్టమర్స్ ను ఆకర్షించేలా పలు రకాల కార్లు అందుబాటులోకి వస్తున్నాయి. మరి కొంతమందికి కారులో తిరగాలని కోరిక ఉన్నా కారు కొనుగోలు చేసే స్తోమత లేక వెనుకడుగు వేస్తుంటారు. మరికొంతమంది మాత్రం కొత్త కారుకు బదులు సెకండ్ హ్యాండ్ కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. సెకండ్ హ్యాండ్ కారును కొనుగోలు చేయడం వల్ల కొత్త కారుతో పోలిస్తే డబ్బులు చాలా ఆదా అవుతాయి. దాదాపు 13 సంవత్సరాల నుంచి ఈ కన్సల్టెన్సీని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు నవీన్ తెలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వందల సంఖ్యలో కార్లను అమ్మడం జరిగిందన్నారు. తమ వద్ద 1.50 లక్షల నుంచి 25 లక్షల వరకు అన్ని రకాల కార్స్ అందుబాటులో ఉంటాయన్నారు. ఒకవేళ అడిగిన వాహనం లేకపోతే అప్పటికప్పుడు కూడా తెప్పించడం జరుగుతుందన్నారు. తమ వద్ద Alto, Innova, Bmw, Audi, Fortuner, Hyundai Creta, Swift Dzire, Nissan, Volkswagen, Mahindra ఇలా రకరకాల వాహనాలు అందుబాటులో ఉంటాయన్నారు. మార్కెట్ ధరలతో పోలిస్తే తమ వద్ద తక్కువ ధరకే కార్లను అమ్ముతున్నట్లు చెప్పారు. తమ వద్ద ఢిల్లీ నుంచి తెప్పించిన వాహనాలు కూడా ఉంటాయన్నారు. తమ వద్ద కారు కొనుక్కునే వారికి ఫైనాన్స్ సదుపాయం కూడా కల్పిస్తామన్నారు. కస్టమర్స్ నుంచి తమకు మంచి స్పందన వస్తుందని తెలిపారు. అందుకే కస్టమర్స్ ను ఆకట్టుకునేలా సెకండ్ హ్యాండ్ కార్స్ కన్సల్టెన్సీలు అందుబాటులో ఉన్నాయి. Car colour, look, engine condition బట్టి కార్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి భద్రకాళి కార్స్లో ఎన్నో సెకండ్ హ్యాండ్ కార్స్ అందుబాటులో ఉన్నాయి. వరంగల్ నగరానికి చెందిన నవీన్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తక్కువ ధరకే కారు అందించాలనే ఉద్దేశంతో 2011లో హంటర్ రోడ్డులో భద్రకాళి కార్స్ కన్సల్టెన్సీని ప్రారంభించారు.